ఇవాళ మనం ఇంకా డైరెక్ట్గా పెయింటింగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తుంది ఒకటి పిచ్చివాయి పెయింటింగ్ అండ్ తంజావూరు పెయింటింగ్. ఈ రెండింటిలో మనం ముందు పిచ్చివాయి పెయింటింగ్ గురించి నేర్చుకోబోతున్నాం. షార్ట్ వీడియోస్లో పెయింటింగ్ గురించి చెప్పడం కుదరట్లేదు, అయినా ట్రై చేస్తాను. ఇన్ కేస్ లాంగ్ వీడియో కావాలంటే బయోలో నా యూట్యూబ్ లింక్ ఉంది, అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడైతే నిన్న ఆల్రెడీ మనం లోటస్ ఫ్లవర్ని ట్రేసింగ్ చేసి ఉంచుకున్నాం కదా, దానికి మనం ఫస్ట్ వైట్ బేస్ వేస్తున్నాం అనమాట. వైట్ బేస్ అనేది ఖచ్చితంగా వేయాలి, అప్పుడే మనం వేసే కలర్స్ ఎన్హాన్సింగ్ గా బాగా కనిపిస్తాయి. మీరు ఫస్ట్ డైరెక్ట్ గా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెయింట్ చేసుకోవద్దు, ఎప్పుడు ప్రాక్టీసింగ్ కి ఒక ఓల్డ్ డ్రెస్సెస్ మీద ట్రై చేయండి. నేను కూడా మీకు చూపించడానికి ఒక ఓల్డ్ డ్రెస్ తీసుకుని దానిపైన ట్రై చేస్తున్నాను. వైట్ బేస్ వేసుకున్న తర్వాత అదంతా ఎండిపోయిన తర్వాత మనం ఇప్పుడు లోటస్ కాబట్టి దానికి పింక్ వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పెయింట్ లో అసలు వాటరే కలపొద్దు, కలిపితే మాత్రం అది అవుట్ లైన్ అయిపోయి స్మజ్ అయిపోతుంది. మనం పెయింట్ వేసేటప్పుడు ఎప్పుడు బ్రష్ ని ఎడ్జెస్ నుంచి లోపల వైపుకు బ్రష్ చేయాలన్నమాట ఎప్పుడు, అప్పుడే నీట్ ఫినిషింగ్ వస్తుంది మనకి. పెయింటింగ్ లో ఏం కలపకూడదా అని అడుగుతున్నారు చాలా మంది. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ మీడియం అని ఒకటి ఉంటుంది, దాన్ని పెయింట్ ని పలచగా చేయడానికి వాడతారనమాట. అవన్నీ ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్. బిగినింగ్ లో మీరు అలాంటివి ఏమి ఎక్కువ పెట్టి కొనకండి, ఎందుకంటే మీరు ప్రొఫెషనల్ గా ఎవరికైనా చేసేటప్పుడు అవన్నీ యూస్ చేసి పర్ఫెక్ట్ గా చేయొచ్చు. ఇప్పుడు బిగినింగ్ లో మాత్రం దగ్గర ఉన్న వాటితోనే నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ కోటింగ్ అయిపోయినాక డార్క్ గా కనిపించడానికి ఇంకో కోటింగ్ ఇచ్చాను. ఇక్కడైతే ఫినిష్ అయిపోయింది. మీరు మాత్రం బయోలో నా యూట్యూబ్ లింక్ ఉంది, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ చేసేద్దాం, ఇట్లా కుదరట్లేదు. ముందైతే ఫాలో చేసి వీడియో లైక్ చేయండి.